Hello friends, welcome to G M R Study Circle. Friends, మనం ఈ వీడియోలో రీజనల్ అగ్రికల్చరల్ రీసెర్చ్ స్టేషన్ నుంచి టీచింగ్ అసిస్టెంట్, అంతేకాకుండా మరికొన్ని ఇంకా కొన్ని ఈ జాబ్స్, టీచింగ్ అసోసియేట్స్ అనేటువంటి ఈ జాబ్స్ భర్తీ చేయడానికి ఈ యొక్క ఏఎన్జిఆర్యు ఆచార్య ఎన్జి రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళు ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మరి డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఈ వీడియో లైక్ చేయండి. మొదటిసారిగా ఇచ్చి మన ఛానల్ విజిట్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఇక్కడ గాన application are invited from walk in interview for the following contractual posts in Polytechnic of Agriculture R A R S Anakapalli, Anakapalli district, Togaram Srikakulam district, purely on contract basics. So ఇది అనకాపల్లి మరియు శ్రీకాకుళం డిస్టిక్కి సంబంధించినటువంటిది. మరి ఇక్కడ వేకెన్సీస్ కానీ చూస్తే కేటగిరీ బి కింద టీచింగ్ అసిస్టెంట్ అనేటువంటి ఈ పోస్టులు త్రీ ప్లస్ టూ ఉన్నాయి. అంటే త్రీ వచ్చేసి అనకాపల్లిలో ఉంటే టూ వచ్చేసి శ్రీకాకుళంలో ఉన్నాయన్నమాట. మొత్తం five. Next place of posting ఎక్కడ ఉంటుందంటే Polytechnic of Agricultural Regional Agriculture Research Station Anakapalli, Anakapalli డిస్టిక్లో మూడు, పాలిటెక్నిక్ ఆఫ్ అగ్రికల్చరల్ తొగరం శ్రీకాకుళం డిస్టిక్లో ఏమో రెండు, ఇట్లా మొత్తం ఐదు టీచింగ్ అసిస్టెంట్ అనేటువంటి ఈ పోస్టులు ఉన్నాయి. మరి వీటికి సంబంధించి క్వాలిఫికేషన్ కానీ చూస్తే name of the polytechnic, name of the post అని ఇచ్చాడు. Polytechnic of Agricultural Anakapalli, Anakapalli district, Togaram Srikakulam district సంబంధించి టీచింగ్ అసిస్టెంట్ అనేటువంటి పోస్టు. దీని క్వాలిఫికేషన్ కానీ చూస్తే degree of four years from I C A R accredited universities or colleges only అంట ఫ్రెండ్స్. నెక్స్ట్ దీనికి రెమ్యునరేషన్ కానీ చూస్తే thirty five thousand consolidated pay అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. మరి ఏజ్ లిమిట్ కానీ చూస్తే maximum thirty five years for men and forty years for women అని చెప్పి on the date of interview అని చెప్పి ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించి మనకు టర్మ్స్ అండ్ కండిషన్స్గా ఇచ్చాడు. ఇది అంట చూడండి, ఈ పోస్ట్ అనేది contractual basic which will be terminated after completion of eleven months. So eleven months ఇది, తర్వాత టర్మినేట్ చేయి చేస్తామని చెప్పి చెప్తున్నారు. దీనికి ఏమేమి సర్టిఫికేట్ కావాలంటే candidate must bring their all original certificates, mark sheets, testimonials etcetera with one set of their self attested copies from matriculation onwards and experience certificate in original as applicable with them అని చెప్పి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా దీనికి సంబంధించి మనము ఇంకా చూస్తే ఇట్లా మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అయితే టీఏడిఏలు ఎవరంట. నెక్స్ట్ దీనికి మనం లాస్ట్ పాయింట్ కానీ ఒకసారి చూస్తే interested can interested candidates can attend the walk in interview on September six two thousand twenty five from ten A M onwards at Regional Agriculture Station, Anakapalli, Anakapalli district. So ఇక్కడ అనకాపల్లిలో ఉండేటువంటి ఆ యొక్క రీజనల్ ఇన్స్టిట్యూట్కి సెప్టెంబరు ఆరో తారీఖు ఉదయం పది గంటలకంత ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలన్నమాట. సో ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఒక సెట్ అటెస్టెడ్ కాపీ తీసుకొని అన్ని డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని అటెండ్ అవ్వమని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి మరొక జిల్లాలో ఇదే పోస్టులకు సంబంధించి టీచింగ్ అసిస్టెంట్, ఇది కూడా రీజనల్ అగ్రికల్చర్ అసిస్టెంట్ అనకాపల్లి. కాకపోతే ఇక్కడ ఇంకో ఎక్స్ట్రా ఒక పోస్ట్ యాడ్ అయింది, అదేంటంటే టీచింగ్ అసోసియేట్ అనేటువంటిది. ఇంతకుముందు మనం చెప్పింది టీచింగ్ అసిస్టెంట్ అన్నమాట. మరి ఇక్కడ కానీ చూస్తే ప్లేస్ వచ్చేసరికి Polytechnic Agricultural Engineering R A R S Anakapalli, Anakapalli district. మరి ఇక్కడ నేమ్ ఆఫ్ the post కానీ చూస్తే టీచింగ్ అసోసియేట్కి విత్ డాక్టరల్ డిగ్రీ లేదా పిహెచ్డి అనేటువంటి ఉండాలంట. With master degree in agriculture engineering కూడా ఉండాలి. Salary sixty thousand sixty seven thousand friends, అరవై ఏడు వేలు per month applicable H R A for P H D holders అంట. సో హెచ్ఆర్ఏ కూడా ఇస్తారు పిహెచ్డి చేసిన వాళ్ళకి. All relevant degree should be complete in the I C A R accredited university colleges. మరి ఈ యొక్క క్వాలిఫికేషన్ అనేటువంటిది ఎక్కడ కంప్లీట్ అయి ఉండాలంటే ఆ ఐసిఏఆర్ ఆ యొక్క అక్రిడిటెడ్ కాలేజెస్లోనే కంప్లీట్ అయి ఉండాలి అని చెప్పి చెప్తున్నారన్నమాట. మరి ఇక్కడ ఇంకోటి ఇచ్చారు చూడండి, మనకు అరవై ఒక్క వేలు per month plus applicable H R A master degree వాళ్ళకి అది అరవై ఒక్క వేలు, పిహెచ్డి వాళ్ళకి అరవై ఏడు వేలు అనమాట. టీచింగ్ అసోసియేట్ అనే పోస్టు. నెక్స్ట్ టీచింగ్ అసిస్టెంట్ కానీ చూస్తే B Tech agriculture engineering degree of four years from I C A R accredited university అని చెప్పి ఇచ్చారు. దీనికి కన్సాలిడేట్ పే ముప్పై ఐదు వేలు. మరి ఏజ్ లిమిట్ అదిగా చూస్తే maximum forty years for men and forty years for forty five years for women. అనకాపల్లిలోనే మనకి ఇక్కడ పోస్టులు ఇవి ఉన్నాయి. ఇంకో మళ్ళీ ఇంకో డిస్టిక్లు ఉన్నాయి మళ్ళీ. ఆ టీచింగ్ అసిస్టెంట్గా టీచింగ్ అసోసియేట్కి అది. సో టీచింగ్ అసిస్టెంట్కి మనకు తెలుసు thirty five years men, forty years for women అనేటువంటిది. Next terms and conditions same అదే టర్మ్స్ అండ్ కండిషన్స్. దీనికి కూడా ఇంటర్వ్యూ ఎప్పుడంటే సేమ్ సెప్టెంబర్ తొమ్మిది, అదే సెప్టెంబర్ ఆరు ఫ్రెండ్స్, సెప్టెంబర్ ఆరు ఉదయం పది గంటలకి అనకాపల్లి రీజనల్ అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్కి వెళ్ళాలి. సో వెన్యూ వచ్చేసరికి రీజనల్ అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్ అనకాపల్లిలో ఉండే అనకాపల్లి డిస్టిక్. ఎప్పుడంటే సెప్టెంబర్ ఆరో తారీఖు ఉదయం పది గంటలకి రిలవెంట్ డాక్యుమెంట్స్తో అక్కడికి అటెండ్ అవ్వాలి.
నెక్స్ట్ ఇదే పోస్టుకి సంబంధించి గాన మనం కానీ చూస్తే ఇది ఇది కూడా same teaching associates and teaching assistant అంట. మరి ఎక్కడంటే regional agriculture research station L A M Guntur. So గుంటూరులో ఉన్నటువంటి ఈ రీజనల్ అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్ నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఇది కానీ చూస్తే application are invited from walk in interview for the following contractual post in Polytechnic of Agriculture and Seed Technology under Krishna zone purely on contract basics. So ఇది కృష్ణా జోన్కి సంబంధించి polytechnic of agriculture seed technology సంబంధించి కృష్ణా జోన్లో మనకు డీటెయిల్స్ వేకెన్సీ కానీ చూస్తే టీచింగ్ అసోసియేట్ అనేటువంటి టూ ఉన్నాయి, టీచింగ్ అసిస్టెంట్ ఎయిట్ ఉన్నాయన్నమాట. మరి ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ ఎక్కడ ఇస్తారంటే పాలిటెక్నిక్ ఆఫ్ అగ్రికల్చరల్ గొరికపా Garikapadu N T R district and polytechnic of agriculture Ghantasala Krishna district, polytechnic of seed technology Janga Maheswarapuram Palnadu district. So వీటిల్లో జాబ్స్ ఈ ప్లేస్లో జాబ్స్ ఇస్తారు. మరి దీనికి సంబంధించి పోస్ట్ మన క్వాలిఫికేషన్ కానీ ఒకసారి చూస్తే టీచింగ్ అసోసియేట్ ఘంటసాలలో కానీ చూస్తే మరియు జంగా మహేశ్వరపురంలో కూడా ఉన్నాయి. ఈ పిహెచ్డి రెలవెంట్ సబ్జెక్ట్ ఉండాలి, దానికి సేమ్ అరవై ఏడు వేలు శాలరీ హెచ్ఆర్ఏ ఉంటుంది. మాస్టర్ డిగ్రీ ఉండాలి, relevant subject with four by five years of bachelor's degree అంటే four or five years bachelor degree having first division or equivalent overall grade point average with at least three years of respective teaching or research experience as evidence from fellowship, associateship, traineeship or other engagements. So ఇవి ఉండాలన్నమాట, త్రీ ఇయర్స్ మినిమం ఉండాలన్నమాట. సో దేనికి సంబంధించి ఇవి ఆ యొక్క టీచింగ్ అసో అసోసియేట్ ఘంటసాల జంగమహేశ్వరంలో ఉన్నటువంటి ఈ పోస్టులకు సంబంధించి. సో ఇక్కడ మాస్టర్ డిగ్రీ వాళ్ళకి అరవై ఒక వేలు శాలరీ అనేటువంటిది ఉండడం జరుగుతుంది. Candidate have post graduate degree in basic science with three years bachelor degree and two years master degree should have NET qualification. అట్లా అగ్రికల్చర్లో కాకుండా ఇంకా జనరల్ డిగ్రీలో ఉంటారు కదా, సో అట్లా బేసిక్ డిగ్రీలో సైన్స్ అనేటువంటిది మూడు సంవత్సరాల డిగ్రీ కోర్స్ ఉండాలి, రెండు సంవత్సరాల మాస్టర్ డిగ్రీ అంటే పీజీ చేసి ఉండాలి, కానీ ఖచ్చితంగా నెట్ క్వాలిఫై ఉండాలని చెప్పి చెప్తున్నారు. సో అక్రిడేటెడ్ కాలేజెస్లోనే ఐసీఏఆర్ అక్రిడేటెడ్ కాలేజీలోనే చేస్తుండాలని చెప్పేది కండిషన్ అన్నమాట.
అంటే జనరల్ డిగ్రీ వాళ్ళు కూడా, బ్యాచిలర్ డిగ్రీ వాళ్ళు కూడా దీనికి చేసుకోవచ్చు. అంటే బేసిక్ సైన్స్ ఉంటాయి కదా, బేసిక్ సైన్స్కి వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ టీచింగ్ అసిస్టెంట్ అనేటువంటిది గరికపాడు ఘంటసాలలో సంబంధించి చూస్తే B S C agriculture, B Tech agriculture engineering, degree of four years from I C A R agriculture university, ముప్పై ఐదు వేలు కన్సాలిడేట్ పే అన్నమాట. సో అది. నెక్స్ట్ మ్యాక్సిమం ఇక్కడ టీచింగ్ అసోసియేట్కి forty forty years for men, forty five years womens, age relaxation S C S T consideration as per the government norms ఉంటుంది. టీచింగ్ అసిస్టెంట్ కానీ చూస్తే ఇది ముప్పై ఐదు సంవత్సరాలు అన్నమాట. సో ఇది యాక్చువల్గా ఇంతకుముందు ముప్పై సంవత్సరాలు చేసరికి ముప్పై సంవత్సరాలు ఇచ్చిన వారికి ఇచ్చాడు, ఇప్పుడు కూడా ఇచ్చాడు. So terms terms and conditions already మనం చూసాము. కానీ ఇక్కడ ఇంటర్వ్యూ డేట్ మారింది ఫ్రెండ్స్. సో ఇది ఎప్పుడంటే సెప్టెంబర్ మూడు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు onwards office associate director of research, regional agriculture research station, Lam, Guntur. So దీనికి మటుకు సెప్టెంబర్ మూడో తారీఖే ఈ యొక్క జాబ్స్. ఇది కృష్ణా జోన్ ఉన్నాయి కదా, కృష్ణా జోన్లో ఉండేటువంటి జాబ్స్కి మటుకు సెప్టెంబర్ మూడో తారీఖు ఉదయం పదిన్నర గంటలకు అన్నమాట ఇంటర్వ్యూ. సో ఆల్రెడీ ఇంతకుముందు చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకెళ్ళాలన్నమాట. సో అలా అన్ని అటెస్టెడ్ కాపీసు, ఎక్స్పీరియన్స్వి, మీకు ఏవైతే ఒరిజినల్ సర్టిఫికేట్స్, మార్క్స్ మెమోసెస్ ఏవైతే అన్నీ తీసుకెళ్ళండి. సర్టిఫికేట్స్ అన్నీ ఇవి లేవు అనేవి కాకుండా సో మొత్తం సర్టిఫికేట్స్ని తీసుకెళ్ళండి. మరి మరొక డిస్టిక్ నుంచి ఈ నోటిఫికేషను ఇది ఏంటంటే ఆ polytechnic of agriculture R A S Marateru Maruteru west Godavari district నుంచి ఇది రావడం జరిగింది. Application are invited for walk in interview for following contractual post polytechnic of agriculture Maruteru purely on contract basic అంట. టీచింగ్ అసోసియేట్ ఒక పోస్ట్ ఉంది, టీచింగ్ అసిస్టెంట్ మూడు మూడు పోస్టులు అనేటువంటివి ఉన్నాయన్నమాట. సో ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ ఎక్కడ ఇస్తారంటే వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ మారుటేరులో ఉంది. నెక్స్ట్ పోతే రంపచోడవరం అల్లూరి సీతారామరాజు డిస్టిక్లో ఈ పోస్టింగ్ని ఇవ్వడం జరుగుతుందన్నమాట. మరి దీనికి సంబంధించి teaching associate qualification so already మనం చూసాం ఇంతకుముందు ఏ క్వాలిఫికేషన్ అయితే P H D degree relevant subject. Next master degree relevant subject with four or five years bachelor degree having a first division equivalent grade point అని చెప్పి ఇచ్చాడు. At least three years respect to teaching or research experience అనేటువంటిది ఉండాలంట ఫ్రెండ్స్. సో టీచింగ్ కానీ రీసెర్చ్ ఎక్స్పీరియన్స్ ఏదైనా ఎక్స్పీరియన్స్ పెట్టాలి. ఇంతకుముందు చెప్పుకున్నట్టే మనము సేమ్ మాస్టర్ పిహెచ్డి వాళ్ళకేమో ఇక్కడ అరవై ఏడు వేలు శాలరీ. సో అక్కడ ఒకసారి చూడండి, sixty one thousand per month plus applicable H R A for master degree హోల్డర్స్కి, sixty seven thousand applicable for P H D వాళ్ళకి. సో ఇది కామన్గా ఇవ్వడం జరిగింది. టీచింగ్ టీచింగ్ అసిస్టెంట్కి కానీ చూస్తే same B S C agriculture, B Tech agriculture engineering, degree four years కూడా ఉండొచ్చు. సో అంటే ఇది agriculture degree, agriculture B S C degree degree four years అనేటువంటిది ఉండొచ్చు. Thirty five thousand consult pay అనేటువంటిది ఉంటుంది. ఆ టీచింగ్ అసోసియేట్కి age limit forty years for mens, forty five womens అనేటువంటిది ఇవ్వడం జరిగింది. Teaching assistant thirty five years. So ఇది కామన్గా ఏజ్ అనేవి ఉంటాయి. ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. ఇక్కడ కూడా డేట్ మారింది ఫ్రెండ్స్. సో ఏది ఈ యొక్క వెస్ట్ గోదావరి డిస్టిక్ కూడా డేట్ మారింది, సెప్టెంబర్ ఒకటో తారీఖే ఉదయం పదిన్నరకి. సో చూడండి, వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఏమో సెప్టెంబర్ ఒకటో తారీఖు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి regional agriculture research station Maruteru west Godavari డిస్టిక్లో అటెండ్ అవ్వాలి. సెప్టెంబర్ ఒకటి ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి మారుటేరులు వెస్ట్ గోదావరి డిస్టిక్లో అటెండ్ అవ్వాలి. ఇది వెస్ట్ గోదావరి డిస్టిక్ మారుటేరుకు సంబంధించి. అదే కృష్ణా జోన్కి సంబంధించి సెప్టెంబర్ మూడో తారీఖు, కృష్ణా జోన్కి సంబంధించి సెప్టెంబర్ మూడు. అదేవిధంగా అనకాపల్లి శ్రీకాకుళంకు సంబంధించినటువంటివేమో సెప్టెంబర్ ఆరో తారీఖు, అది ఉదయం పది గంటలకే అటెండ్ అవ్వాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈ టీచింగ్ అసిస్టెంట్, టీచింగ్ అసోసియేట్కి సంబంధించిన జాబ్స్ ఇన్ఫర్మేషన్. ఫ్రెండ్స్, రెండు మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.